Welcome to R L thirteen news. Visakha సింహగిరిపై కొలువయ్యున్న శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి ఆలయంలో చందనోత్సవ వేడుకలను కన్నుల పండుగగా జరిగినాయి. స్వామివారి నిజరూప దర్శనానికై భక్తులు బారులు తీరారు. ప్రతి ఏటా కాస్త ఇబ్బందులు తలెత్తినప్పటికీ ఈసారి జిల్లా కలెక్టర్ మల్లికార్జున పర్యవేక్షణలో భక్తులకు ఎక్కడా లోటు రాకుండా ఏర్పాట్లు చేశారు. సాధారణ భక్తులు సైతం ఏర్పాట్లపై సంతృప్తి వ్యక్తం చేశారు. వైశాఖ శుద్ధ తదియ రోజున చందనోత్సవ కార్యక్రమం జరుగుతుంది. స్వామివారి మూర్తిపై ఉన్న పన్నెండు మనుగుల చందనాన్ని ఒలిచి నిజరూప దర్శనాన్ని కల్పించారు. ఆనవాయితీ ప్రకారం అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు దంపతులు తొలి దర్శనం చేసుకున్నారు. ఆ తర్వాత తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి భక్తులను అనుమతించారు. స్వామివారి నిజరూప దర్శనానికి కేవలం పన్నెండు గంటల వ్యవధి మాత్రమే ఉంటుంది. అందువలన స్వామివారిని దర్శించుకోవడానికి అనేక రాష్ట్రాల నుంచి భక్తులు తండోపతండాలుగా ఈ క్షేత్రానికి తరలివచ్చారు.
Okay, silence.
Sir okay sir చెప్పండి. అనే ఫోన్ తీయని, అనే ఫోన్ తీ, అనే ఫోన్ తీయన్నా,
డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, పక్క పెట్టు.
అందరికీ నమస్కారం అండి. ఆ, మనకి శ్రీ లార్డ్ వరాహ
ఒక్క నిమిషం.
అన్నా నువ్వు ఫోన్ తీయన్నా,
డౌన్ చేయి, పక్కే డౌన్ చేయి.
లక్ష్మీ నరసింహ స్వామి వారి చందనోత్సవ మహోత్సవం మనకి స్టార్ట్ అయిందండి.
మాట్లాడకండి, మాట్లాడు.
సో ఆల్రెడీ మనకు కార్యక్రమాలు బిగిన్ అయినాయి. మనకు ఆల్రెడీ మనకి విధిగా సాంప్రదాయంగా ధర్మకర్త ఫ్యామిలీ వారి దర్శనం కూడా అయిపోయింది. అలాగే మనకు ఆ, శారదా పీఠం వారు, తర్వాత జ్యుడిషియల్ వారు కూడా ఇప్పుడు ఎంటర్ అవుతున్నారు.
అన్నా ఫోన్ తీయవన్నా,
అలాగే సామాన్య ప్రజలు అంటే మనకి మూడు వందల వెయ్యి ఫ్రీ టికెట్ కానీ మూడు వందలు, అలాగే వెయ్యి పదిహేను వందలు కూడా సజావుగా సాఫీగా సాగుతూ ఉంది.
అన్నా లోగోలు పైకి ఎత్తవా?
మీరందరూ గమనించారు, బయట మొత్తం అన్ని స్కానర్లు ప్లేస్ చేశారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి.
పది.
శ్రీమన్నారాయణ స్వామి, ఈ సంవత్సరం మట్టుకు అడ్మినిస్ట్రేషన్ బాగుంది. గతం కంటే కూడా ఇప్పుడు చాలా సామాన్య భక్తుడికి కూడా బాగా దర్శనాలు అవుతున్నాయి. ఏ ఏ ఇబ్బందులు లేవు, బాగా చక్కగా దర్శనం అయింది. జై శ్రీమన్నారాయణ.
అధికారి ఏర్పాట్లు మీకు ఏ రకంగా అనిపించిందండి?
బాగున్నాయి స్వామి, సౌకర్యం బాగుంది.
ఎన్ని గంటలు మీకు సమయం పట్టిందండి?
మాకు గంటన్నర పట్టింది స్వామి.
గతంతో
గతంతో పోల్చుకుంటే చాలా చక్కగా ఉంది స్వామి, చాలా చక్కగా ఉంది. జై శ్రీమన్నారాయణ.
ఇబ్బంది పడ్డారు, చాలా ప్రాబ్లమ్స్, అసలు వెళ్ళకూడదు అనేసి ఫీలింగ్ వచ్చింది అందరికి. కానీ ఈసారి వచ్చిన వాళ్ళు ప్రతి ఇయర్ దర్శనం చేసుకోవచ్చు అనే ఫీల్ కలిగించారు. చాలా జనరల్ వాళ్ళకి కూడా రెండు గంటల్లో దర్శనం అయిపోవడం చాలా గొప్ప అండి. మేము మామూలు విఐపి దర్శనం వచ్చినా మాకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. వాళ్ళకి కూడా ప్రాబ్లం లేకుండా చేశారు. ఎవ్వరు ఎటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా చేశారండి. విఐపీలు నన్ను ఆపేయడం వాళ్ళు గట్రా ఏమీ లేకుండా మామూలు వాళ్ళు ఈ విఐపి వాళ్ళకి సమానంగా చూశారు. చాలా నచ్చింది నాకు. అంటే ప్రతి ఇయర్ మనం రాగలము అనే కాన్ఫిడెన్స్ కలిగించారు. ఈసారి ఎప్పుడూ లేదు అలాగా. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకపోవడం సగం అండి, మెయిన్ రీజన్.